Man of masses NTR, నటసింహం బాలయ్య. ఈ బాబాయికి ఆ అబ్బాయి చాలా ఇష్టం. కానీ మధ్యలో కాస్త గ్యాప్ వచ్చిందనే అభిప్రాయం కలిగేలా పరిస్థితులు కనిపించాయి. కానీ జై బాలయ్య అనకుండా ఎన్టీఆర్ ఎప్పుడూ ఉండలేదు. ఈ అబ్బాయి మంచిని కోరకుండా బాబాయిగా బాలయ్య ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. ఈ డిస్కషన్కి కారణం ఏంటంటే బాలయ్యకి రీసెంట్గా పద్మభూషణ్ అవార్డు అనౌన్స్ చేశారు. వెంటనే ఇండస్ట్రీ మొత్తం తనని అభినందిస్తూ ట్వీట్లు చేసింది. ఇక బాలాబాబాయ్ కంగ్రాట్స్ అంటూ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ కూడా సోషల్ మీడియాలో తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. కట్ చేస్తే ఇప్పుడు స్టేజ్ మీద ఈ అభినందన కార్యక్రమం జరగబోతుందని తెలుస్తోంది. మెగాస్టార్ Chiranjeevi కి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంలో ఎలాగైతే సన్మానం చేశారో అలానే నటసింహానికి సన్మానం ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి తన సమకాలీనికులైన చిరు, నాగ్, వెంకీ వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఇక ఇదే సభలో బాబాయ్ కోసం ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ గజమాల తీసుకొస్తున్నారట. ఆల్రెడీ అన్స్టాపబుల్ తోనే బాబాయ్ అబ్బాయి కలిశారని తేల్చాలనుకున్నారు. అంతకు ముందే ఇలా ఓ సందర్భం వచ్చిందంటున్నారు. నిజమేనా? Have a look.
నటసింహం బాలయ్యకి పద్మభూషణ్ అనౌన్స్ చేశాక ఎంటైర్ ఇండస్ట్రీ నుంచి అభిమాన వెల్లువ కనిపించింది. సోషల్ మీడియా ఊగిపోయింది. కట్ చేస్తే ఇప్పుడు వార్తాపత్రికల్లో వచ్చిన యాడ్తో నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ను వెలివేశారన్నట్టు ప్రచారం జరుగుతోంది. నిజంగా ఆ యాడ్లో నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ లిస్ట్ చూసినా ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లు మిస్ అయ్యాయి. అలా చూస్తే ఇది నిజమేమో అనుకోవచ్చు. కానీ రియాలిటీ మాత్రం ఇంకోలా ఉంది. ఆ యాడ్లో బాలయ్య అలానే వియ్యంకుడు కుటుంబ సభ్యుల లిస్ట్ ఇచ్చారు. ఇక బాలయ్య సోదరుల ఫ్యామిలీ, సిస్టర్స్ ఫ్యామిలీ లిస్ట్ ఇచ్చారు. కాకపోతే ఎవరి పిల్లల వివరాలు ఇవ్వలేదు. కాబట్టి కేవలం ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ పేర్లు మాత్రమే మిస్ అయ్యాయని దాన్నే హైలైట్ చేస్తున్నారు. కానీ మిగతా వాళ్ళ తాలూకు మూడో తరం పిల్లల పేర్లు ఎక్కడా లేవు. అది మాత్రం గమనించట్లేదు. సో బాలయ్య పద్మభూషణ్ తాలూకు యాడ్లో ఎక్కడా ఎన్టీఆర్ను దూరం పెట్టినట్టు లేనేలేదు. అయినా అసలు ఆ యాడే బాలయ్య పరిధిలో లేదు. ఇవన్నీ ఒకెత్తైతే బాలయ్య పద్మభూషణ్ సన్మాన సభకి బాబాయ్ కూడా రంగంలోకి దిగుతున్నాడు. అన్న కళ్యాణ్ రామ్తో కలిసి ఎన్టీఆర్ ఈ సన్మాన సభకు వస్తున్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ ట్విట్టర్లో బాలాబాబాయ్ అంటూ తన ప్రేమని ట్వీట్ రూపంలో చూపించాడు. నిజానికి బాలయ్య షో అన్స్టాపుల్లో ఒక ఎపిసోడ్ ఎన్టీఆర్ కోసం ప్లాన్ చేశారు. క్వశ్చనర్ కూడా రెడీ చేశారు. కానీ కొత్త సీజన్లోనే ఆ ఎపిసోడ్ ఉంటే బెటర్ అన్న ప్రోగ్రామ్ మేకర్స్ నిర్ణయంతో అలా ఆ ఐడియాను పోస్ట్ పోన్ చేసినట్లు తెలిసింది. లేదంటే ఈ పాటికే అన్స్టాపుల్ షోలో అటు బాబాయ్ ఇటు అబ్బాయి ఎంట్రీలో ఫ్రేమ్ పేలిపోయేది. అయినా అంతకంటే ముందే సన్మాన సభ మీద అలాంటి ఘట్టం కనిపించబోతోంది. బాలయ్యను సన్మానించే పనిలో భాగంగా ఇండస్ట్రీ కదులొచ్చేలా ఉంది. చిరు కూడా వెంకితో కలిసి సభకు వస్తాడని తెలుస్తోంది. నాగ్ విషయంలోనే క్లారిటీ లేదు. మొత్తానికి బాలయ్య సన్మాన సభ మీద ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ మెరిస్తే చాలా వరకు నెగిటివ్ ప్రచారాలకు ఫుల్ స్టాప్ పడుతుంది. ఇక చిరు కూడా వస్తే ఆ సభలో సమకాలీకుడిగా ఇండస్ట్రీ మరింత గొప్పగా యూనిటీని చాటుకున్నట్టు అవుతుంది.